నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తొండంగి మండల రైతాంగంలో ఆనందోత్సవాలు వెల్లువిరుస్తున్నాయి. ప్రభుత్వంపై పట్టుబట్టి ప్రభుత్వ విప్ యనమల దివ్య పంపా ఆయకట్టుకు రబీ సీజన్లలో సాగునీటి విడుదలను సాధించారు. ఎమ్మెల్యే యనమల దివ్య అభ్యర్థన మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంపా నీటిని రెండో పంటకు సరఫరాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
యనమల దివ్య సంకల్పించారంటే ఆ పని పూర్తి కావాల్సిందే. ప్రజా అవసరాలు పరిష్కరించడం ఆమె నైజం. నిరంతరం తుని నియోజకవర్గ ప్రజల అభివృద్ధి, సంక్షేమంపైనే ఆమె ధ్యాసంతా. అందుచేతనే ఎమ్మెల్యే యనమల దివ్య సుపరిపాలనలో తుని నియోజకవర్గం సుభిక్షమయ్యింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య కృషి ఫలించింది. పంపా ఆయకట్టుదారుల రబీ పంటలకు జలాశయం నుంచి సేద్యపు నీటిని విడుదలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంగీకారం తెలిపారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన వెనువెంటనే శ్రీమతి యనమల దివ్య సాగునీటి పథకాలపై ఫోకస్ పెట్టారు. కోటనందూరు మండలంలో గ్రోయిన్లా, బిల్లనందు వద్ద రామరాజు ఆయకట్టు పునర్నిర్మాణంతో పాటు తుని మండలంలో పుష్కర కాలువల పూడికతీత, పంపా జలాశయం పరిధిలో పలు పునర్నిర్మాణ పనులు పూర్తి చేయించారు. దీంతో ఖరీఫ్ సీజన్లో సాగునీటి కడగండ్ల నుంచి గట్టెక్కిన అన్నదాతలు బాధా బందీ లేకుండా ఈ ఏడాది ఖరీఫ్ పంటను చేతికి అందిపుచ్చుకున్నారు. ఇక పంపా జలాశయంలో సమృద్ధిగా నీటి మట్టం ఉండడంతో రెండో పంటకు సాగునీరు అందించాలని సంకల్పించిన ఎమ్మెల్యే యనమల దివ్య ఆ దిశగా కృషి చేశారు. రబీ సీజనుకు పంపా నీటిని విడుదల చేయాలని ఇదివరకే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుకు ప్రతిపాదనలు పంపారు. యనమల దివ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. ఎమ్మెల్యే యనమల దివ్య అభ్యర్థనకు ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రబీ పంటలకు సాగునీరు విడుదలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంగీకారం తెలిపారని యనమల దివ్య తెలిపారు. తమ అవసరాలను గుర్తించి పంపా జలాల విడుదలకు కృషి చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యకు రైతాంగం కృతజ్ఞతలు తెలిపారు.